హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సెపరేషన్, నో కాంటాక్ట్, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడకపోయినా అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, కంప్లీట్లీ బ్లాక్లో ఉన్న, నో కాంటాక్ట్, సెపరేషన్. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నిన్న 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So universe ఈరోజు ఎక్కువగా ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, ఈ కార్డ్ 2 టైమ్స్ నాకు అనిపించింది. అంటే యూనివర్స్ ఇవాళ బలంగా మీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నారు. అంటే మీరు మీ పర్సన్కి చాలా చాలా ప్రేమనిచ్చారు, చాలా కేర్నిచ్చారు. అంటే మీరు ఇస్తూనే ఉన్నారు, ఎప్పుడూ కూడా మీ ప్రేమ చాలా గొప్పగా వాళ్ళకి చూపించారండి. అంటే మీరు రియల్ లైఫ్లో కూడా ఎదుటి వారితో ప్రేమగా ఉంటారు అండ్ మీ పర్సన్తో మీరు చాలా బాగా ప్రేమగా ఉంటారు. అంటే మీరు మీ పర్సన్కి మీరు ఇచ్చుకుంటూనే వెళ్ళారు, ఎప్పుడు కూడా మీ ప్రేమని, మీ కేరింగ్ని ఇస్తూనే ఉంటారు. మీ పర్సన్ని మీరు బాగా చూసుకున్నారు, మీరు చాలా కేరింగ్ పర్సన్ అని అయితే యూనివర్స్ చెప్పాలనుకుంటున్నారు ఈరోజు. సో మీ ప్రేమలో స్వార్థం లేదు, మీరు మీ పర్సన్ నుంచి ఏమీ ఆశించలేదు, ఓన్లీ ప్రేమనే ఆశించారు. దానికి వంతంతలు మీ పర్సన్కి మీరు చేశారు. అంటే మీరు ఒక రాజులాగా, రాణిలాగా మీ పర్సన్కే మీరు ఇస్తూ ఉన్నారు, కానీ మీరేం తీసుకోలేదు. అంటే ఎక్కువగా ఏంటి అంటే మీరు ఇవ్వటంలోనే చేశారు. అంటే మీరు అన్నీ ఉన్న యువరాజులాగా, అన్నీ ఉన్న యువరాణిలాగా, అంటే ప్రేమ అండి మెయిన్. ఇక్కడ డబ్బు ఇవన్నీ పక్కన పెడితే ప్రేమ, ఒక మంచి మనసు. అలా అలా మీరు ఒక మంచి మనసు, వాళ్ళ నుంచి ఏమీ ఆశించకుండా ఒక జెన్యున్ లవ్ మీది. మీ పర్సన్ మీద మీరు జెన్యున్గా ప్రేమను కురిపించారు, ఆ ప్రేమే మీకు తిరిగి వస్తుంది అనేది యూనివర్స్ సంకేతం అనమాట. ఈరోజు యూనివర్స్ సందేశం, అంటే మీకు చెప్పాలనుకుంటున్న మాట. సో ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తున్నట్టున్నారు, ఉన్నట్టున్నారండి చూసేవాళ్ళు. సో ఇక్కడ మీరు పెట్టి యానిమల్ని పెంచుకుంటూ ఉండొచ్చు, డాగ్ are cat.
ఉండి ఉండొచ్చు. సో మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తున్నారు, ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, అన్మ్యారీడ్ వాళ్ళు అయితే మ్యారేజ్ కోసం చూస్తున్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఓవరాల్గా కొంతమంది చూస్తున్న వాళ్ళల్లో మనీ పరంగా కూడా ఉన్న వాళ్ళే, జాబ్ సెటిల్డ్ కూడా ఉన్న వాళ్ళే కొంతమంది అయితే. సో లేకపోయినా కానీ మీరు ప్రేమలో మాత్రం మిమ్మల్ని మాత్రం ఎవరు తీసుకోరు. సో మీ పర్సన్ కూడా మిమ్మల్ని చాలా కేరింగ్ పర్సన్ అనుకుంటున్నారు, చాలా చాలా కేరింగ్ అనుకుంటున్నారండి మిమ్మల్ని. సో ఇంత మంచి పర్సన్తో నాకు రిలేషన్ బ్రేకప్ అయిపోయింది, నాకు రిలేషను హఠాత్తుగా నాకు బ్రేక్ అయిపోయింది, హఠాత్తుగా మేము విడిపోయామే అని మీ పర్సన్ మా అందమైన మా రిలేషను, ఒక మంచి అమ్మాయి మంచి అబ్బాయితో నా రిలేషన్ పోయిందే, కూలిపోయిందే, సడన్గా మాకు గ్యాప్ వచ్చిందే అని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అండ్ వాళ్ళు ఆలోచిస్తున్నారు ఇలా ఎందుకు అయ్యింది అని. సో చూస్తే కనుక వీళ్ళు ఈ గ్యాప్ని ఇలాగే ఉంచాలి అని అనుకోవట్లేదండి. సో వీళ్ళు ఏంటి అంటే ఈ గ్యాప్ని మళ్ళీ నార్మల్ చేసుకోవాలి, మళ్ళీ ఈ గ్యాప్ అంతా తీసేసి మళ్ళీ కంటిన్యూ చేయాలి, కలపాలి, మళ్ళీ మీరు కలవాలి అని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏదో ఒకటి చేసి మీరు మళ్ళీ కలవాలి అనే ఆలోచనలో ఉన్నారు. సో మీరు చూపించే ప్రేమ చాలా గొప్పది అని ఇంకో కార్డు కూడా వచ్చింది. సో మీరు మీ పర్సన్ ఏంటి అంటే మీ రిలేషన్ని వదులుకోరనమాట. ఇప్పటికే గ్యాప్ వచ్చినందుకు మీ పర్సన్ చాలా బాధపడుతున్నారు. కోల్పోతే ఇలాంటి మంచి వ్యక్తిని నేను కోల్పోవాల్సి వస్తుంది, సో నేనైతే కోల్పోవడానికి రెడీగా లేను. ఏదో రకంగా మిమ్మల్ని అంటే ఇప్పుడు ఈ పర్సన్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, కొంతమంది కారణం వల్ల, మీ ఇద్దరి మధ్య గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల ఈ పర్సన్ దూరం పెడితే కనుక మీలాంటి మంచి వ్యక్తిని, మీలాంటి ప్రేమించే వ్యక్తిని మీ పర్సన్ కోల్పోవాలి అని అనుకోవట్లేదు. ఎక్కువగా మీలో ప్రేమ ఉందండి. సో ఈ రోజుల్లో అంత కల్తీ ప్రేమ అనమాట. ఎవరు కూడా ఎవరి నుంచి ఏదో ఒకటి ఆశించే ప్రేమిస్తారు. కానీ నా వ్యూవర్స్ అంటే మీరు జెన్యున్ లవ్, ఎందుకంటే ప్రతి రీడింగ్లో వస్తుంది, నా వ్యూవర్స్ అని చెప్పట్లేదు, కార్డ్స్లో వస్తుంది కాబట్టి చెప్తున్నాను. జెన్యున్ లవర్స్ మాత్రమే ఇలా ఒకరి గురించి టైం స్పెండ్ చేసి మరీ చూస్తారనమాట, నా పర్సన్ నా గురించి ఏం ఆలోచిస్తున్నారో అని. ఈ రోజుల్లో ఎవరి కోసం వాళ్ళకే టైం లేదు. మనం మన పర్సన్స్, మీ పర్సన్స్ కోసం మీరు టైం వెచ్చించి చూస్తున్నారు అంటే మనీ వెచ్చించి రీడింగ్ తీసుకుంటున్నారు, టైం వెచ్చించి చూస్తున్నారు అంటే మీరు మీ పర్సన్కి ఎంతో టైం, కేర్, ఎంతో ప్రేమనిస్తున్నారు. అందుకే మీలాంటి ఒక ప్రేమించే పర్సన్ని, మీలాంటి విలువైన వ్యక్తిని, ఒక రాణి, ఒక రాజు లాంటి వ్యక్తిని, అంటే ఒక ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ లాగా అనమాట. మీరు చాలా ఖరీదైన వ్యక్తి, అంటే మీరు చాలా బెస్ట్ అండ్ బెస్ట్. మీలాంటి అంటే వస్తారు, యూజ్ చేసుకుంటారు, వెళ్ళిపోతారండి. అలాంటి వాళ్ళు ఉంటారు. అందుకే మీ పర్సన్కి ఏంటంటే మీ పర్సన్ లైఫ్లో కూడా చాలా మందిని చూసుంటారు, యూజ్ చేసుకొని త్రో చేసే వాళ్ళని, వదిలిపెట్టి వాడుకొని వదిలేసే వాళ్ళని, బెనిఫిట్ ఉంటేనే వచ్చే వాళ్ళని. కానీ మీ పర్సన్ ఏంటంటే మీలాంటి వాళ్ళని చూసుంటారు. ఎందుకంటే మీరు వాళ్ళని స్వచ్ఛంగా ప్రేమిస్తారు, అందుకే మీలాంటి పర్సన్ వదులుకోవాలని అయితే వాళ్ళు అనుకోవట్లేదు. ఏదో రకంగా మళ్ళీ రావాలి అనుకుంటున్నారు. ఎస్, వాళ్ళకి క్లారిటీ వచ్చింది, వాళ్ళ మైండ్లో గట్టి క్లారిటీ వచ్చింది. మీ దగ్గరికి మాత్రం డెఫినెట్లీ మీతో కనెక్షన్లోకి రావాలి, మాట్లాడాలి ఒకసారి. వాళ్ళకి మీ మీద అపోహలు, డౌట్లు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా ఎగిరిపోయాయి అన్నమాట. సో ఇప్పుడైతే వాళ్ళు మీతో మళ్ళీ రిలేషన్ని ఇంతకు ముందులాగా కంటిన్యూ చేయడానికి ఎలాగైనా మీ లైఫ్లోకి తోసుకొని రావడానికి రెడీగా ఉన్నారు. సో డెఫినెట్లీ వస్తారు. ఎందుకంటే మీకు మీ పర్సన్కి మధ్య ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారండి మాటి మాటికి. అంటే ప్రెగ్నెంట్ కావాలి, పిల్లలు కావాలనుకునే వాళ్ళు ఉండొచ్చు, పిల్లలు ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా చూస్తూ ఉండొచ్చు. సో హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. అంటే హెల్త్ బాగాలేదని కాదు, చూసుకోండి అని చెప్తున్నా, వస్తున్నారు కదా. అండ్ కొంతమంది సో ఏదైనా అందరూ ప్రెగ్నెంట్ అని కాదు, విడిగా అన్మ్యారీడ్ వాళ్ళు, మ్యారేజ్ వాళ్ళు అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైనా కానీ, అంటే మీ రిలేషన్ గ్రోత్ కావాలనుకుంటున్నారండి మీ పర్సన్. సో అంటే పెరగాలి, ఒక కడుపులో ఉన్న బేబీ ఎలాగైతే పెరగాలి అని మనము హెల్దీ ఫుడ్ తీసుకొని పెరగాలి అని అనుకుంటాం కదా, అలాగే మీ పర్సన్ కూడా ఏంటంటే మీ రిలేషన్ పెరగాలి, గ్రోత్ అవ్వాలి, ఇంకా కంటిన్యూ అవ్వాలి అని అనుకుంటున్నారు. అందుకే మనకి ఇన్ని మాట సైన్ వస్తుందన్నమాట. సో అంటే మీ రిలేషన్ పెరగాలి, ఇంకా కంటిన్యూ అవ్వాలనుకుంటున్నారు మీ పర్సన్. సో ఈ పర్సన్ మీతో మీకు ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తుంది. కొంతమంది ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు, ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు, పెళ్లి చూపులైన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. రీసెంట్ మ్యారీడ్ కానీ ఇలాంటి వాళ్ళు కూడా. And physical connection, almost physical connection ఉందండి. చాలా తక్కువ మందికి ఫీలింగ్స్ ఉన్నాయి కానీ ఎక్స్ప్రెస్ చేసుకోకపోవడం, ఇంకా కంటిన్యూ కాకపోవడం చేసి ఉండొచ్చు. కానీ చాలా మందికి ఫిజికల్ కనెక్షన్లో కూడా ఉన్నారు. సో అది గుర్తు చేసుకొని మీ పర్సన్ మీతో ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేశారు, అవన్నీ మీ పర్సన్కి గుర్తొస్తున్నాయి అన్నమాట. మీతో అలా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, మీ దగ్గరికి ఇప్పుడు వచ్చి ప్రేమతో మాట్లాడాలి అని అనిపిస్తుంది. ఏజ్లో మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చండి కొంతమంది. అండ్ కొంతమంది ఏంటి అంటే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి చూస్తున్న వాళ్ళలో. మీ పర్సన్ ఎక్స్ప్రెస్ చేయకుండా అలా మూతి ముడుచుకొని కూర్చున్నారు. ఎందుకంటే పెద్దగా మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉంటారు, పొసెసివ్ ఎక్కువ, మీరు వాళ్ళతో తప్ప ఎవరితో ఉన్నా కుళ్ళుకుంటారు. అండ్ వాళ్ళకి నచ్చదు, మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. అంటే కంట్రోల్ ఏం లేదు, పొసెసివ్ అనమాట. మీరు ఎవరితో మాట్లాడినా వాళ్ళకి నచ్చదు అంతే. అండ్ ఇంకోటి, మీకు కూడా పొసెసివ్ ఉండొచ్చు, వాళ్ళకి పొసెసివ్ ఉండొచ్చు. ఫీలింగ్స్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటున్నారు కానీ మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. అందుకే మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు వాళ్ళు. మీరు చాలా బెస్ట్ అండ్ బెస్ట్గా వాళ్ళకి అనిపిస్తున్నారు. మీకోసం వీళ్ళు వస్తారు డెఫినెట్లీ. వీళ్ళ ఎక్స్ట్రాక్షన్ అదే. సో చాలా ప్రేమగా వస్తారండి వీళ్ళు. రావడం కూడా చాలా చాలా ప్రేమగా వస్తారు. చూడండి ఎంత మంచి కార్డ్స్ వచ్చాయో. Knight of cups, page of cups. So త్వరలో ఈ పర్సన్ మీ దగ్గరికి చాలా స్వీట్ స్వీట్గా ప్రేమ ప్రేమగా వస్తారు. ఎందుకంటే మీ పర్సన్ మీ రిలేషన్ని వదులుకోరు, డెఫినెట్లీ వదులుకోరు. మీలాంటి పర్సన్ వాళ్ళు ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళకి రారేమో. అంటే వాళ్ళకి ఇంకా అలా మీలాంటి ఒక యూనిక్యూమ్ అంటే ఒక డైమండ్ లాంటి పర్సన్ దొరకరు. కార్డ్స్ అంత బాగా వచ్చాయి. అంటే అంత ప్రేమ అండి, కేరింగ్, ప్యూర్ లవ్. మీ ప్రేమలో అంటే తప్పు ఉండదు, స్వార్థం ఉండదు. స్వార్థం లేకుండా ప్రేమ ఏమీ ఆశించకుండా ఎదుటి వాడిని ప్రేమించారంటే అంత గొప్ప ప్రేమ ఇంక ఏది ఉండదు. ఈరోజు బెనిఫిట్ ఉంటేనే ప్రేమిస్తారు, బెనిఫిట్ ఉంటేనే వాళ్ళకి జాబ్ ఇస్తారు, బెనిఫిట్ ఉంటేనే ఏదైనా చేస్తారు. కానీ బెనిఫిట్ లేకుండా, ఏమీ లేకుండా, ఏమీ ఇవ్వకుండా, మనకి ఏది రాకుండా ఒకరిని ప్రేమిస్తున్నాము అంటే అలాంటి మనుషులు ఎవరు కూడా అలాంటి వ్యక్తిని వదులుకోరు. ఎక్కడ మీరు జై జారిపోతే ఆ అదృష్టం మళ్ళీ వేరే వాళ్ళకి వచ్చిద్దేమోనన్న భయం కూడా ఉంది వీళ్ళకి. సో డెఫినెట్లీ ఏంటి అంటే వీళ్ళు ప్రేమతో వస్తారు, డెఫినెట్లీ మీ దగ్గరికి ప్రేమతో వస్తారు. సో చూద్దాం. సో వాళ్ళ గురి మీరే, మీకు బాగా అటాచ్ అయిపోయారు. కాకపోతే వీళ్ళు ఏంటంటే కంట్రోల్ చేసే గుణం ఉంది వీళ్ళ దగ్గర. కొంచెం ఓపిక్గా ఉండండి, వీళ్ళు మళ్ళీ వచ్చేస్తారు, మీతో రిలేషన్ని కంటిన్యూ చేస్తారు. సో వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉన్నారు, కానీ మిమ్మల్ని వదులుకునే దాంట్లో లేదు, ఎలా రావాలి అనేది ఉన్నారు. కరెక్ట్గా గురి పెడుతున్నారు మీ దగ్గరికి రావడానికి. వీళ్ళు మళ్ళీ మీరు అంటే వీళ్ళు మీరు వాళ్ళ దృష్టిలో ఉన్నారు, మిమ్మల్ని మీ ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా ఏంటి అనేది చూస్తున్నారు అనమాట. అంటే వాళ్ళు ఇంకా మిమ్మల్ని వదిలేయాలి అలాంటి ఆలోచన లేదు, ఎలా రావాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి అని. వీళ్ళకి కంట్రోల్ చేసే తత్వం ఉంటుందండి ఎక్కువగా. వీళ్ళకి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, అవి పోతాయి. అండ్ కొన్ని కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, కంట్రోల్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఏంటంటే వీళ్ళకి డామినేట్ చేయడం, మిమ్మల్ని కంట్రోల్ చేయడం అలాంటివి ఉంటాయి అన్నమాట. ఇది కర్మబంధం. అండ్ ఎటొచ్చినా మళ్ళీ తిరిగి మీరే మళ్ళీ మళ్ళీ కలుస్తుంటారు అనమాట. మీరు మీ పర్సన్ విడిపోకుండా కర్మబంధం టైప్ అనమాట. సో ఇద్దరికి అట్రాక్షన్ అనేది చాలా పీక్లో ఉంటుంది. అంటే ఫిజికల్ అట్రాక్షన్ మీకు ఎంత ఉంటుందో మీ పర్సన్కి కూడా అంతే ఉంటుంది. ఒకరికొకరికి బాగా డీప్ కనెక్షన్ ఉంటుంది. లాంగ్ టర్మ్ ఉండాలి అనుకుంటున్నారు, ఒకరిని ఒకరు కూడా ప్రేమతో లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితే అనుకుంటున్నారు అనమాట మీరు మీ పర్సన్. సో మీ పర్సన్కి వచ్చే ఉద్దేశాలు ఉన్నాయి. అండ్ యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? ఎస్, నెక్స్ట్ యాక్షన్ కాల్ అంట, కాల్ మెసేజ్ చేస్తారు మీకు. కొంచెం యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారండి, సైలెంట్ తర్వాత వస్తుంది. వీళ్ళు వదులుకోరు, మళ్ళీ ప్రేమతో వస్తారు. వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటంటే మిమ్మల్ని వదులుకోకుండా మళ్ళీ పట్టుకొని మళ్ళీ మీతో ఉండడమే వాళ్ళ నెక్స్ట్ యాక్షన్. ఎప్పుడు కంట్రోల్ వాళ్ళ చేతుల్లోనే ఉంటుంది. ఎస్, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ మిమ్మల్ని కలుపుకోవడమేనండి. కొన్ని గొడవలు ఉన్నాయి, ఆ డౌట్లు అవన్నీ కూడా పోతాయి. డెఫినెట్లీ మనకి డబల్ కన్ఫర్మేషన్ వచ్చేసింది. వావ్, Two sorry 10 of cups. ఈ రీడింగ్ ఎవరు చూసినా కూడా చాలా లక్కీ. అండ్ నేను కూడా లక్కీయే, ఎందుకంటే నేను కూడా వీడియో చూస్తున్నాను కాబట్టి నాకు కూడా ఈ రీడింగ్ నాకు కూడా రెజినేట్ అవ్వాలన్నమాట, ఎందుకంటే అంత బాగుందన్నమాట. ఓకేనా? అంటే మనం కనెక్ట్ అవ్వాలి అండ్ మన పర్సన్స్ మనకి ఇష్టమైన వాళ్ళు మన లైఫ్లోకి ప్రేమగా వచ్చేయాలి. సో ఎందుకంటే ఈ రీడింగ్ అనేది చాలా చాలా బాగుంది. సో డెఫినెట్లీ మీ పర్సన్ ప్రేమతో వచ్చేయాలనుకుంటున్నారు. అండ్ వాళ్ళ next action call or message ఉంటుంది మీ దగ్గరికి రావడానికి. బ్లాక్ చేస్తే అన్బ్లాక్ ఉంటుంది. ఓకేనా? సో ఇది general reading and person reading కావాలన్నా నాకు కాంటాక్ట్ అవ్వండి, కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క current feelings and next action. ఇక్కడ వాళ్ళు ఎలా అనుకుంటున్నారో మీరు అలాగే అనుకుంటున్నారు. అంటే కలవాలి, కలిసి ఉండాలి అనుకుంటున్నారు. మీకేం తక్కువ అని మీరు కూడా అనుకుంటున్నారు. నాకేం తక్కువ అసలు అని మీరు అని ఫీల్ అవుతున్నారు. మీకు తెలుసండి, మీరు మీ పర్సన్ని మీరు ఎంత జెన్యున్గా ప్రేమిస్తున్నారో, మీ పర్సన్ అంటే మీరు ఎంత పడి చచ్చిపోతున్నారో అది మీకు తెలుసు. అది మీకు కూడా తెలుసు. నేను ఇంత లవ్ చేస్తున్నాను నా పర్సన్ని, నేను ఇలాంటి దానిని, ఇలాంటి వాడిని అని మీకు తెలుసు. మీ ప్రేమ, మీరు ఎంత మంచి వాళ్ళో, మీరు ఎంత ప్రేమిస్తున్నారో, మీరు ఎంత ఈ పర్సన్ కోసం ఎంత ఎఫర్ట్స్ పెట్టారో, మీకు ఏం తక్కువ కాకపోయినా మీరు ఈ పర్సన్ కోసం చాలా చాలా చేశారు, బాధపడుతున్నారు, మీకు అన్నీ తెలుసు. ఇక్కడ కొంతమంది చూస్తున్న వాళ్ళలో టారో నేర్చుకున్న వాళ్ళు కానీ, టారో రీడర్స్ కానీ, అండ్ ఇంకొంచెం అంటే నర్సులు కానీ, టీచర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. బర్త్డే నెంబర్ అంటే బర్త్డే డేట్ 2 కూడా అయ్యి ఉండొచ్చు కొంతమందిది. సో ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని స్పై, అంటే మీరు కూడా స్పై చేస్తున్నారండి, వాళ్ళని ఎక్కువగా స్పై చేస్తున్నారు. సో ఎక్కువగా మనకి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందండి. నేను కొన్ని గుర్తులు చెప్పినా చెప్పకపోయినా మీకు ఈ రీడింగ్ చూస్తున్నారు కాబట్టి మీకు రెజనేట్, మీకు కనెక్ట్ అయితే కనుక డెఫినెట్లీ ఇది మీకోసం యూనివర్స్ ఇస్తున్న సైనే. సో మీరు ఎంత మీ పర్సన్ని ప్రేమిస్తున్నారు అనేది మీకు కూడా తెలుసు. ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, సక్సెస్ చేయాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకోవాలని యూనివర్స్ని ఎప్పుడు ప్రేయర్ చేస్తూ ఉంటారు మీ రిలేషన్లో ముందుకెళ్ళాలి అని. ఎక్కువగా మీకు బాధ కలిగించేది ఏంటి అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినప్పుడు వెంటనే మీరు ఎలోన్ అయిపోతారండి. సో ఆ బాధ నుంచి వెళ్ళి పక్కకి వెళ్ళిపోదామన్నా వెళ్ళలేకపోతుంటారనమాట. ఎందుకంటే కనెక్షన్ అనేది అంత డీప్గా వెళ్ళిపోయింది మీది మీ పర్సన్ది. సో ఆ పర్సన్ అవాయిడ్ చేసినప్పుడు, కాల్ లిఫ్ట్ చేయనప్పుడు, లేకపోతే అవాయిడ్ చేసినప్పుడు, లేదా మీరు కోపంతో వాళ్ళని అవాయిడ్ చేసినప్పుడు, వాళ్ళని బ్లాక్ చేసినప్పుడు, బ్లాకులు అవాయిడింగ్ ఉన్నప్పుడు బాధ అనిపిస్తుంది అనమాట. మనసు బాగా ఎలోన్గా అనిపిస్తుంది, ఏడవటం, బాధపడడం. మీ ఆనందం మీ పర్సన్లో ఉంది. సో వెళ్ళిపోవాలి అంటే మీకు మొత్తం కోల్పోయినట్టుగా అనిపిస్తుంది. సో కానీ మీరు ఉండాలి అనే ఇంటెన్షనే ఎక్కువగా ఉందండి. ఎందుకంటే మీరు ఈ పర్సన్ని ప్యూర్గా ప్రేమించారు, ఎన్నొచ్చినా విడిపోరు, ఇంకా ఉండాలి లైఫ్లో అనుకుంటూనే ఉన్నారు. మూవ్ ఆన్ అయిపోవాలన్న ఆలోచన వచ్చినా ఎక్కువగా ఉండాలని ఇంటెన్షన్ ఎక్కువ ఉంది. సో చూస్తున్న వాళ్ళలో అదర్ కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. అదర్ కంట్రీలో కానీ అదర్ స్టేట్లో కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ ఉండి ఉండొచ్చు. కొంతమంది పీజీలో, కొంతమంది ఫ్యామిలీకి దూరంగా ఉండిన వాళ్ళు, స్టడీ చదువుకునే వాళ్ళు, కాలేజ్ చదువుకుంటున్న వాళ్ళు, జాబ్ పర్పస్ దూరంగా ఉన్న వాళ్ళు కూడా. మీకేంటి అంటే ఇది వర్కౌట్ అవుతుందా లేదా, ఈ రిలేషన్ కరెక్టా కాదా, అసలు ఏ స్టెప్ తీసుకోవాలో మీకు అర్థం కాదు. రెండింటి మధ్య డీప్గా ఆలోచిస్తున్నారు కానీ ఈ పర్సన్ వదిలేయాలా వద్దా అనుకుంటున్నారు. కానీ వదిలేయకూడదనే ఎక్కువ ఉంది మీకు. స్పై చేస్తున్నారు ఫాస్ట్గా, ఈ పర్సన్ నా లైఫ్లోకి వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఇక్కడ వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్ కూడా ఉండి ఉండొచ్చు. వీళ్ళు ఏంటి అంటే కొంచెం ప్రాక్టికల్గా ఉంటారండి. టోటల్గా అదే బాధ, కొంచెం మనీ మైండెడ్ అండ్ ప్రాక్టికల్గా ఉంటారనమాట. కొంచెం ఎమోషనల్ ఉంటుంది కానీ ఎక్కువగా ప్రాక్టికల్గా నార్మల్గా మాట్లాడతారు. ప్రేమ లోపల ఉన్న పైకి మాత్రం నార్మల్గా మాట్లాడే టైప్ ఉంటుంది అనమాట. సో మొత్తం కోల్పోయిన బాధ ఉంది. మీ పర్సన్ ఉంటే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో వీళ్ళు వచ్చే ఛాన్సెస్ చాలా హైగానే ఉన్నాయి కాబట్టి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? అండ్ చూద్దామండి, డబల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. రీయూనియన్ అండ్ రీయూనియన్ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా లేదా అనేది చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. మీ పర్సన్ కానీ మీరు కానీ మూడో వ్యక్తుల హెల్ప్తో కాంటాక్ట్లోకి రావచ్చు. మూడో వ్యక్తుల హెల్ప్తో మీ పర్సన్తో మాట్లాడించడానికి ట్రై చేస్తారు. అది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మూడో వ్యక్తుల హెల్ప్, అన్మ్యారీడ్ అయినా మూడో వ్యక్తుల హెల్ప్, అండ్ థర్డ్ పార్టీ అయినా మూడో వ్యక్తుల హెల్ప్. అంటే కొంతమంది అలా తీసుకుంటారు. టోటల్గా ఏంటంటే ఓవర్ థింక్ వదిలేయండి. సో ఓవర్ థింక్, గ్రాటిట్యూడ్గా నన్ను ఫీల్ అవుతున్నారనే బాధ, జగిల్ అవుతూ ఉన్నారు. కంటిన్యూషన్ ఉంది మీ ఇద్దరి మధ్య. ఏంటి మీ ఇద్దరి మధ్య ఏంటి అంటే డీప్ అటాచ్మెంట్ ఉంది. సో అటు తిరిగి ఇటు తిరిగి స్లోగా అయినా మళ్ళీ మీరు కనెక్ట్ అవుతారు. న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తూ ఉంది. సో లేట్ అయినా కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. ఇప్పుడు ఎన్ని డేస్ నుంచి, ఇప్పుడు ఎన్ని వీక్స్ ఎన్ని మంత్స్ నుంచి ఎదురు చూస్తున్నారు. సో త్వరలో మీకు ఇష్టమైన వ్యక్తి, మీకు ఇష్టమైన ప్రేమ మళ్ళీ తిరిగి మీ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఈ బ్యాడ్ సైకిల్ అంతా ఎండ్ అయిపోతుంది, కన్ఫ్యూజన్ అంతా ఎండ్ అయిపోతుంది, డివైన్ టైమింగ్ వచ్చేస్తుంది. సో మళ్ళీ కలుపుతున్నారు మిమ్మల్ని యూనివర్స్. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ జరుగుతుంది, మళ్ళీ మీ రిలేషన్ ప్రేమగా కంటిన్యూ అవుతుంది, ఓకేనా? సో రొమాన్స్ అండ్ రీయూనియన్ మళ్ళీ కంటిన్యూ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి, రీయూనియన్, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి అండ్ కామెంట్లో 222 అని పెట్టండి. మీకు కూడా ఎక్కువగా 222, 555, 444 ఇలా కనిపిస్తూ ఉంటాయి angels numbers. So angels numbers ఏం కనిపించినా కూడా చాలా చాలా గుడ్ సైన్.
సో ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో మరి నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలి, కనపడాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. ఇప్పుడైతే లైక్ చేయండి. పాజిటివ్ వైబ్ వీడియో పాజిటివ్గా ఉంది కదా రీడింగ్, సో మీకు పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి, సో వస్తాయి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.